పొద్దున లేచిన వెంటనే ఇల్లు తుడవడం ఎందుకు? మన పూర్వజులు ఉషాకాలం, బ్రహ్మ ముహూర్తం తర్వాత ఉదయ సమయంను పవిత్రమైన సమయంగా భావించారు. ఆ సమయంలో ప్రకృతి కొత్త శక్తిని విడుదల చేస్తుంది. వాయువులో ఆక్సిజన్ అధికంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయానికి ఇల్లు శుభ్రం చేయడం వల్ల రాత్రి సమయంలో గాలిలో పేరుకుపోయిన ధూళి, దోమలు, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ, సాత్విక శక్తి గృహంలో వ్యాపిస్తుంది. ఇల్లు కాంతివంతంగా, సువాసనగా మారుతుంది. ఇది రోజును మంచి ప్రారంభంతో మొదలుపెట్టడానికి సంకేతం. స్నానం చేసిన తర్వాత ఇల్లు తుడవడం ఎందుకు? శాస్త్రం ప్రకారం శరీరం, మనసు, గృహం ఈ మూడు శుభ్రంగా ఉండాలి అని మన వేదాలు చెబుతాయి. స్నానం చేయడం ద్వారా శరీరంలోని రజో, తమో గుణాలు తొలగిపోతాయి. ఆ తర్వాత ఇల్లు తుడవడం ద్వారా అదే శుభ్రత గృహానికి పంచబడుతుంది. కారణం ఏంటంటే స్నానం తర్వాత మన శరీరం పవిత్ర స్థితిలో ఉంటుంది. శుద్ధ చైతన్యం. ఈ స్థితిలో తుడిచిన ఇల్లు కూడా ఆ పవిత్రతను గ్రహిస్తుంది. స్నానం చేయకముందు తుడిస్తే మన శరీరంలోని మలిన శక్తి, తమోగుణం ఇల్లుపై పడుతుంది. అందుకే పూర్వకాలంలో పెద్దలు చెప్పినట్లు. స్నానం చేసిన చేతితో తుడిచిన ఇల్లు దేవతల నివాసం అవుతుంది. శాస్త్రపరమైన కారణాలు: వాస్తుశాస్త్రం ప్రకారం ఉదయం నాలుగు ముప్పై నుండి ఆరు మధ్య ఇల్లు తుడవడం వాస్తులో వాయువ్య దిశలో గాలిని శుద్ధం చేస్తుంది. అశుభ శక్తులు, ఆలోచనలు, మలిన వాతావరణం తొలగుతాయి. భూమిమాత భూమిదేవికి ఆ సమయంలో తాకడం పవిత్రమని భావిస్తారు. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత గోమయంతో తడిపి తుడవడం పాతకాలంలో ఆచారం. అది గాలిని శుద్ధం చేస్తుంది, బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. పురాణ శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి శుభ్రమైన ఇల్లులోనే నివసిస్తుంది అని పద్మపురాణంలో పేర్కొనబడింది. ఉదయం సూర్యోదయానికి ముందు ఇల్లు శుభ్రంగా లేకపోతే అష్టలక్ష్మి, ఆర్థిక లోటు, నిరుత్సాహం నివసిస్తుందని చెబుతారు. అందుకే లక్ష్మీ ప్రవేశం కోసం ఇల్లు శుభ్రంగా ఉంచడం అత్యవసరం. ఆధ్యాత్మిక అర్థం: ఇల్లు అంటే కేవలం గోడలు కాదు, అది మన మనసు ప్రతిబింబం. ఇల్లు శుభ్రంగా ఉంటే మనసు కూడా శుభ్రం అవుతుంది. పొద్దునే లేచిన వెంటనే తుడవడం మన ఆలోచనలలోని అలసత్యాన్ని తొలగించడం. స్నానం తర్వాత తుడవడం పవిత్రతను సాకారం చేయడం. శుభ్రమైన ఇల్లు మనసులో సాంత్వన, ప్రశాంతత, ధ్యాన శక్తి పెంచుతుంది. పురాణాల్లో చెబుతారు. శుచి శుభ్రమనసోద్భవతి లక్ష్మీపతి ప్రియః. అంటే శుచిత్వం, శుభ్రత ఉన్న వారిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఆరోగ్యపరమైన ప్రయోజనాలు. వాయు నాణ్యత మెరుగుపడుతుంది. ఉదయం తుడవడం ద్వారా ధూళి, సూక్ష్మక్రిములు తొలగిపోతాయి. శ్వాస సమస్యలు తగ్గుతాయి. ఇల్లు పొడి, ధూళి లేకుండా ఉంటే ఆస్తమా, అలర్జీలు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత. శుభ్రమైన వాతావరణం మన మూడ్ను మెరుగుపరుస్తుంది. ఒత్తిడి తగ్గిస్తుంది. సక్రమ జీవనశైలి అలవాటు. ప్రతిరోజు ఒక సమయానికి లేచి శుభ్రం చేయడం ద్వారా మన జీవక్రమం సరిగ్గా ఉంటుంది. దోమలు, కీటకాలు తగ్గుతాయి. తడి నేలలో, మూలల్లో వీటి నివాసం తగ్గుతుంది. ఆచారపరమైన సూచనలు. తాతలు, బామ్మలు పాటించిన కొన్ని చిన్న కానీ బలమైన నియమాలు. ఉదయం ఐదు నుండి ఆరు మధ్యలో ఇల్లు తుడవాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే తుడవాలి. తుడవడానికి నీటిలో కొంచెం తులసి ఆకులు, గోమయం లేదా ఉప్పు కలపడం మంచిది. ఇవి శుద్ధికరమైనవి. తుడవడం పూర్తయిన తర్వాత దీపం వెలిగించడం చాలా శుభం. అప్పుడు మనసులో ఓం శ్రీ లక్ష్మ్యై నమః అని జపిస్తే ఆ రోజు సాఫల్యం కలుగుతుందని నమ్మకం. ఇలా చేస్తే కలిగే లాభాలు. ప్రయోజనం వివరణ. మానసిక శాంతి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోపం తగ్గుతుంది. ఆరోగ్య వృద్ధి. ఉదయ వ్యాయామం, గాలి మార్పు వల్ల శరీరం శక్తి పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం. లక్ష్మీ కటాక్షం వస్తుందని నమ్మకం. గృహశాంతి. కుటుంబ సమస్యల మధ్య సఖ్యత పెరుగుతుందని. ఆధ్యాత్మిక శక్తి. ధ్యానం, పూజకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సారాంశం. శుభ్రమైన ఇల్లు, శుభ్రమైన ఆలోచనలు, శుభ్రమైన జీవితం. పొద్దున లేచి తుడవడం మన దినచర్యకు శక్తిని నింపుతుంది. స్నానం చేసిన తర్వాత తుడవడం ఆ శక్తిని పవిత్రంగా మార్చుతుంది. ఇది మన వేద సాంప్రదాయం చెప్పిన శరీర శుచి, గృహ శుచి, మనశ్శుచి అనే త్రివిధ శుద్ధికి ప్రతీక. చిన్నగా చెప్పాలంటే, పొద్దున లేచి ఇల్లు తుడవడం మన ఆరోగ్యానికి, స్నానం చేసిన తర్వాత తుడవడం మన ఆధ్యాత్మిక శక్తికి మంచిది. ఇలా చేస్తే ఇల్లులో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. మన జీవితం సుభిక్షంగా, ప్రశాంతంగా మారుతుంది.
Please subscribe my channel and like this video, comment your opinion.